ఉగ్రవాదంతో అంటకాగుతూ ప్రపంచానికే పెను సవాలుగా మారినటువంటి ఈ పాకిస్తాన్ అనే క్రూర దేశానికి సంబంధించి, దాని విధానాలకు సంబంధించి ఎండగట్టేటటువంటి ఒక వ్యూహాత్మక విధానమే మన భారతదేశం నుంచి 7 ప్రతినిధి బృందాలను ఏర్పాటు చేసి ప్రపంచానికి పంపించడం, అమెరికా ఇత్యాది దేశాలకు వెళ్ళి రిప్రజెంట్ చేయటం. ఇందులో భాగంగా ఎన్డీఏ, ఎన్డీయేతర పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని, అధికారుల్ని ఎంపిక చేశారు. ఎంపిక చేయడమే కాకుండా వాళ్ళందరినీ కూడా బయటకు పంపించారు. ఈ ప్రాసెస్లో కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా వ్యవహరించింది. తాను పంపినటువంటి ఆ నలుగురిని కాకుండా శశి థరూర్ని ఎంపిక చేశారని మల్లగుల్లాలు పడిపోతుంది కింద మీద పడి. ఇటుపక్క తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎవరిని అడిగి మీరు యూసఫ్ పఠాన్ని ఎంపిక చేశారు, మేము దానికి ఒప్పుకోం, మేము పంపించాం అని చెప్పారు. ఆటోమేటిక్గా జనాల నుంచి ఒక నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది కదా, ఫీడ్బ్యాక్. ఏంటంటే ఇందులో రాజకీయాలు ఏంటంటే మనం పాకిస్తాన్ని ఎండగట్టాలి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాలి, ఇందులో బీజేపీ లేకపోతే కాంగ్రెస్ ఇవన్నీ ఎందుకు వస్తాయి అని అన్నారేమో, అది విన్నారేమో. మొత్తానికైతే అభిషేక్ బెనర్జీ, మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీని ఎంపిక చేసి ఆ పార్టీ తరఫున పంపించారు. పంపిస్తూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పోరాటంలో తమ పార్టీ తరపున అభిషేక్ను ఎంపిక చేయడం గర్వంగా భావిస్తున్నట్లుగా పేర్కొన్నారు. అలాగే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా బెంగాల్ దృఢ వైఖరిని ఆయన ప్రతిబింబించడమే కాకుండా ప్రపంచ దేశాల్లో భారత ప్రజల సమిష్టి స్వరాన్ని వినిపిస్తారు అని చెప్పేసి తెలిపింది ఆ పార్టీ. అయితే యూసఫ్ పఠాన్ ఎంపికను క్వశ్చన్ చేసింది అంటే ఇక్కడ ఒకటి పూర్తిగా ఆ పార్టీ నుంచి ఎవరిని పంపించకూడదు, అభిషేక్ బెనర్జీని మాత్రమే పంపించడంలో అర్థం ఏమిటి అంటే భవిష్యత్తులో ఇతను నా తర్వాత ఉన్నటువంటి నాయకుడు అని చెప్పడంలో మమతా బెనర్జీ ఇంటెన్షన్ అదే కదా. యూసఫ్ పఠాన్కి పేరు రాకూడదు, ఆయన అక్కడ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగానే ఉండాలి, ఆ లోకల్ పాలిటిక్స్లోనే ఉండాలి, అంతేనా? మరి అంతగా అయిష్టమైనప్పుడు ఆయనకి సీటు కూడా ఇవ్వకూడదు కదా. ఏదైతేనే ఆ పార్టీ నుంచి ఎట్టకేలకు ఒక వ్యక్తి ఈ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో కలిశాడు, సంతోషం.